నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ముప్పై ఎనిమిదవ శ్లోకం, ముప్పై తొమ్మిదవ శ్లోకం చదువుతాను. మొదట ముప్పై ఎనిమిదవ శ్లోకం. సమూన్మీలత్ సంవిత్ కమలమకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశ గుణిత విద్యా పరిణతిః యదా దత్తే దోషా గుణమఖిలమద్బహిపయ ఇవ. రెండోసారి కూడా చదువుతాను. సమూన్మీలత్ సంవిత్ కమలమకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశ గుణిత విద్యా పరిణతిః యదా దత్తే దోషా గుణమఖిలమద్భ్యః పయ ఇవ. చివరిగా మూడోసారి కూడా చదువుతాను. సమూన్మీలత్ సంవిత్ కమలమకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశ గుణిత విద్యా పరిణతిః యదా దత్తే దోషా గుణమఖిలమద్భ్యః పయ ఇవ. ఈ ముప్పై ఎనిమిదో శ్లోకం అర్థం చూసుకుంటే, హంస పద్మములోని మకరందమును గ్రోలుటయందు, పాలు నీరు వేరు చేయుటయందు నేర్పరి. హంస పవిత్రమైన మానస సరోవరమునందే సంచరిస్తూ ఉంటుంది. అలాగే హంసేశ్వరి, హంసేశ్వరులనే పార్వతీ పరమేశ్వరులు యోగుల మనస్సు అనేడి మానస సరోవరమందు నివసిస్తారు. భక్తుల దోషములను విడిచి గుణములను మాత్రమే స్వీకరిస్తారు. ఆ హంస వలనే అహం అహింసలు కోతల వలనే అష్టాదశ విద్యలు ఉద్భవించాయి. వేదములు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము, మీమాంస, న్యాయము, ధర్మశాస్త్రము, పురాణము, ఆయుర్వేదము, ధనుర్వేదము, గాంధర్వము, అర్థశాస్త్రము ఇవి అన్నీ అష్టాదశ విద్యలు. ఇంకా మనము ఈ శ్లోకం గురించి మనం లోతుగా వెళ్తే, హృదయస్థానంలో అనాహత చక్రమునందు రాగిణి అనే దేవత ఉన్నది. ఆమె రెండు ముఖములతో కోరలు కలిగి శ్యామవర్ణముతో అక్షశూలక పాల డమరుకములను చేతలందు ధరించి త్రినేత్రములతో కాలరాత్రి మొదలగు శక్తులు సేవిస్తుండగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె స్నిగ్ధాన్నమును ప్రీతితో ఆరగిస్తుంది. అనాహత కమలమునందు సాధకుడు ఆ దేవిని వాయుతత్వముగా దర్శించగలడు. మంత్రశాస్త్రములో ఈ బాలారిష్టాలను నశించిపోవడానికి హనుమత్ పూజన యంత్ర విధానము చెప్పబడింది. అంటే ఈ ముప్పై ఎనిమిదవ శ్లోకము పిల్లలకి ఒంట్లో బాగోకపోయినా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఈ శ్లోకమును రెగ్యులర్గా చదువుకోవచ్చు అని దీని అర్థము. మంత్రశాస్త్రములో ఈ బాలారిష్టాలను నశించిపోవడానికి హనుమత్ పూజన యంత్ర విధానము చెప్పబడింది. హనుమంతుని యంత్రమును రాగిరేకుపై వ్రాసి మూలమంత్రమును లక్షసార్లు జపించి పూజ చేయాలి. తరువాత కరంజ వృక్ష కొమ్మతో హనుమంతుని ప్రతిమ తయారు చేసి దానికి నిండా సింధూరం పూసి ప్రాణప్రతిష్ఠ చేసి వీధిలో గుమ్మానికి పెట్టాలి. ఆ ఇంట్లో బాలారిష్టాలు భూతబాధలు లేకుండా ఉంటాయి అని ఈ ముప్పై ఎనిమిదవ శ్లోకం అర్థం. ఇప్పుడు మనం ముప్పై తొమ్మిదవ శ్లోకం చూద్దాం. తవ స్వాదిష్టానే హుతువహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్దాయా దృష్టి శిశిరముపచారం రచయతి.
రెండోసారి కూడా చూద్దాము. తవ స్వాదిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ధాయా దృష్టి శిశిరముపచారం రచయతి. చివరిగా మూడోసారి కూడా చూద్దాం. తవ స్వాదిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ధాయా దృష్టి శిశిరముపచారం రచయతి. ఈ ముప్పై తొమ్మిదో శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ జనని, ప్రళయకాలంలో రుద్రుడు లోకములను భస్ము చే భస్మము చేస్తుండగా నీ చల్లని చూపులతో తిరిగి సృష్టి ప్రారంభం కాగలదు. స్వాధిష్టాన చక్రమందున్న నీ జల తేజస్సు చల్లదనానికి సంకేతం. సాధన చేసిన నీ భక్తులకు స్వాధిష్టాన చక్రమందు నీవు పరమశి పరమశివునితో సమయాంబ సంవేర్తేశ్వరులుగా దర్శనం ఇస్తావు. అక్కడ రుద్రుడు ప్రణయరుద్రుడుగా, నీవు చల్లని చూపుల సమయాంబాదేవిగా ఉంటారు. ఇంకా లోతుగా తీసుకుంటే ఈ శ్లోకం గురించి జాగ్రత్త, స్వప్న, మషుప్తి, తురీయం అనే జీవునికి నాలుగు అవస్థలు మేలుకొని ఉన్నప్పటి వ్యామోహం అంతశ్చేతనంలో ఉంటే స్వప్నంలోకి వస్తాయి. వాటిలో కొన్ని భయం కలిగించేవి దుస్వప్నాలు కూడా ఉంటాయి. స్వప్నేశ్వరీ దేవి ఆరాధన వల్ల మనస్సు పరిశుభ్రమయ్యి దుస్వప్నాలు రాకుండా ఉంటాయి. ఆ దేవి రెండు చేతులలో పద్మములను, మిగిలిన రెండు చేతులలో వరద అభయముద్రలు ధరించి ఉంటుంది.
ఈ ముప్పై తొమ్మిదవ శ్లోకం నిద్రించే ముందు భక్తి శ్రద్ధలతో నాలుగు సార్లు ధ్యానిస్తే ఆ దేవి స్వప్నంలో సాక్ష సాక్షాత్కరించి భవిష్యత్తు చెబుతుంది. స్వాధిష్టాన మందలి అగ్నికి నీవే ఆశ్రయము. అయినా ప్రళయకాలగ్ని ప్రజ్వరిల్లి లోకములను దహించే వేళ నీ కారుణ్య కలిత వీక్షణములు శిశిరోపచారముల వలె ఈ లోకమును పునరి పునరు పునరుజ్జీవనం చేస్తున్నదని భావము. నేను ఈ సౌందర్యలహరి చదువుతున్న దగ్గర నుంచి నాకు తెలిసిన స్నేహితులు వాళ్ళకి తెలిసినవి ఏ ఒకటి నాకు ఫోన్లో పెడుతున్నారు. ఇవి కూడా చదువు పుష్ప, నీ సౌందర్యలహరి అయిపోయినాక తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అని పెడుతున్నారు. నాకు తెలిసిన ఫ్రెండు సుకన్య అని, ఆ అమ్మాయి మొన్న దేవీ దేవతల వాహనముల గురించి తను పెట్టారు, ఆ రోజు చదివాను. ఇవాళ ఒక ఫ్రెండు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే అని నాకు పెట్టింది. నేను అవి మీకు చదివి వినిపిస్తాను. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే లక్ష్మీదేవి పూజ మొక్కుబడిగా చేస్తే లభించే ఫలితం కూడా అంతే ఉంటుంది. అదే ఆమె మనసెరిగి చేసే పూజ వలన సత్వర ఫలితం ఉంటుంది. అలాంటి ఫలితాలను ఆశించేవారు ప్రతి శుక్రవారం కనకధారాస్తవం పఠించాలి. ఆవు నెయ్యితోనూ కొబ్బరి నీళ్ళతోనూ లక్ష్మీదేవిని అభిషేకించాలి. కమలము పూలతో జపం చేయడం ద్వారా త్వరగా విశేష ఫలితాన్ని ఇస్తుంది. శక్తివంతమైన మాలను పొందాలంటే సువాసనతో కూడిన తెల్లని పూలతో అమ్మవారిని పూజించాలి. రావి చెట్టు బెరడుతో అమ్మవారికి ధూపం వేయాలి. ఇది శుక్రవారం శుక్రవారం రోజున అమ్మవారికి పెరుగన్నం నైవేద్యం సమర్పించాలి. అమ్మవారిని ఆరాధించిన వారిపై ఆమె కరుణా కటాక్ష కటాక్షాలు ప్రసరిస్తాయి, సిరి సంపదలు కలుగుతాయి. నా ఈ శ్లోకాలు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా నా వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.